ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభోదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 12వ వచనము. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించుకుంటయే నా ఆజ్ఞ. ఈ ఉదయకాల సమయంలోని ఈరోజు పరిశుద్ధ వారంలోని హోలీ థర్స్డేలో ఉన్నామండి. దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువకి వెళ్ళక ముందు రాత్రి ఆయన ఒక రొట్టెని తీసుకొని ద్రాక్షారసము తీసుకొని తన శిష్యులకు ఇస్తూ విందు చేస్తారు. విందు చేసిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి యొక్క కాళ్ళని నీళ్ళతో కడిగి గుడ్డతోని తుడిచినట్లుగా మనం చూస్తాం. అంటే అతను దేవాతి దేవుడై ఉండి, రాజాతి రాజు అయి ఉండి, దాసుని స్వరూపం ధరించుకొని అతను ఎంతగానో తగ్గించుకున్నారు. అతని నోటి మాటకి దయ్యాలు పారిపోయాయి. ఆయన స్వస్థతలు ఎన్నో చేశారు. ఆయన ముట్టగా చనిపోయిన వారు సైతం లేవనెత్తబడ్డారు. అనేకమైన కార్యాలు చేస్తున్న వ్యక్తి కుష్ఠరోగులు స్వస్థపరిచారు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చారు, మాటలేని వారికి నోరి మాటనిచ్చారు. అనేకమైన కార్యాలు చేస్తున్న దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు తగ్గించుకొని ప్రేమించి తన శిష్యులు ఈవెన్ చివరికి ఆయన అప్పగించబోతున్న ఇస్కరియోతు యూదాకు కూడా ఆయన కాలు కడిగి టవల్తో తుడిచినట్లుగా మనం చూస్తామండి. అంటే దేవుడు ప్రేమమయుడు. అటు రీతిగానే మనము క్రైస్తవులుగా ఉన్నందుకు మళ్ళీ అనేక మంది శత్రువులు ఉంటారు, మళ్ళీ బాధ పెట్టేవారు ఉంటారు, క్రైస్తవ్యంలోనే మళ్ళీ ఏడిపించేవారు కూడా ఉంటారండి. మనం భక్తి చేస్తే ఓర్వలేని వారు కూడా ఉంటారు. కానీ వారిని మనం చూసి వితికరించకుండా వారిని మనం ప్రేమించినప్పుడే దేవుని యొక్క ఆజ్ఞ మనం నెరవేర్చిన వారమే ఉంటాం. కాబట్టి దేవుడు మనకి ఈ దినాన్ని ఇచ్చారు కనుక కొన్ని సంఘాల్లోనే ఈ ఆజ్ఞ ఉంటుంది. ఏమనంటే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క కాళ్ళు స్త్రీలకు స్త్రీలు, పురుషులు పురుషులు కాళ్ళు కడుక్కుంటారని. అట్రీతిగానే నీ కుటుంబంలో నీ భర్తకు కాళ్ళు కడుగు, నీ బిడ్డలకు కాళ్ళు కడుగు. తగ్గించుకోవడంలోనే మనం ఎప్పుడు తగ్గించుకుంటాం అప్పుడు ఖచ్చితంగా మనము హెచ్చించబడతామండి. అట్రీతిగా దేవుడు చేసిన కార్యం మనం కూడా చేద్దాం గాక. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు ఎట్రీతిగా తగ్గించుకున్నారో ప్రభా, మేము కూడా తగ్గించుకొని అయ్యా హెచ్చింపబడే భాగ్యాన్ని మాకు దయచేయండి. అయ్యా తండ్రి, మేము ఎవరి స్వార్థం కానీ అపరాధం కానీ దోషం కానీ చూడకుండా అయ్యా మేము మీలా మేము ప్రేమించడం మాకు నేర్పించండి. మాకు సహాయం చేసి మాకు కీడు చేసే వారికైనా కూడా మేము కాళ్ళు కడిగి వాళ్ళు మేము హక్ చేసుకునే వారుగా ఉంటాను. మాకు మీరు సహాయం చేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.